ధనంలో కూడా ఘనమైనది, సర్వోత్తమమైనది అనే రకాలుంటాయా అనే సందేహం కలగవచ్చు. నిజంగానే ఉత్తమమైన ధనముందని, దాన్ని కాపాడుకోవడమే భారతీయ ధర్మమన్న విషయాన్ని ఓ కథ వివరిస్తోంది. కొద్ది కాలం పాటు కలిసి ఉన్నా సరే ఆ వ్యక్తులకు జీవితాంతం మేలు జరగాలని ప్రతి మనిషి ఆకాంక్షించాలన్న సత్య సూచన కూడా ఈ కథలో ప్రతిపాదితమై ఉంది. చ్యవన మహర్షి పూర్వం ఓసారి ఉదకవాస మహావ్రతం తలపెట్టాడు. ఆ వ్రత నియమాలననుసరించి వరసగా 12 సంవత్సరాల పాటు గంగా, యమునా జలాల మధ్య ప్రాంతంలో సమాధినిష్టలో ఉండి తపస్సు చేశాడు. ఆ మహానుభావుడికి నదీమతల్లులు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా చూసుకుంటూ ఉండేవి. ఆ జలాల్లో ఉన్న చేపలు, ఇతర జలచరాలు ముని చుట్టూ తిరుగుతూ ఆయన స్పర్శతో కాలం గడుపుతుండేవి. ఇలా కొంతకాలం గడిచాక కొందరు జాలరులు చేపలను పట్టాలనే ఆలోచనతో నదిలోకి వలలు విసిరారు. చేపలతో పాటుగా సమాధినిష్టలో ఉన్న చ్యవనముని కూడా వలలో చిక్కి ఒడ్డుకు చేరాడు.
ఏదో కుదుపు కలిగినట్లుగా అనిపించడంతో మెల్లగా కళ్ళు తెరిచి చూసేసరికి తన చుట్టూ గిలిగిలా తన్నుకుంటూ చచ్చిపోతున్న చేపలు, వాటికి మరికొంత దూరంగా జాలర్లు ఆయనకు కనిపించారు. వలలో ఎక్కువ చేపలు పడ్డాయన్న ఆనందంతో పాటు ఎవరో బొప్పముని కూడా వలలో చిక్కుకొన్నారన్న విషయం జాలర్లకు వ్యధ కలిగించింది. ముని దగ్గరకు వెళ్ళి తమను క్షమించమని కోరుతూ జాలర్లు వేడుకున్నారు. ముని మాత్రం ఎంతో ప్రసన్న వదనంతో ఆ జలచరాల మధ్యన ఇన్నాళ్లు తాను కూడా ఉన్న కారణంగా వాటితో తనకు ఓ సఖ్యభావం ఏర్పడిందని, కనుక ఆ జలచరాలను ఎవరికి అమ్మితే వారికే తనను కూడా విక్రయించాలని చెప్పాడు. ఆ మాటలు విన్న జాలర్లు అవాక్కై భీతిల్లి తమ రాజు వద్దకు పరుగులు తీశారు. ఆ రోజుల్లో నహుషుడు రాజ్యపరిపాలన చేస్తుండేవాడు. చ్యవనుడంత మునికి తన రాజ్యంలోని జాలర్లు అపచారం చేశారని, దాని ఫలితం తాను అనుభవించాల్సి వస్తుందేమోనని భయపడుతూ మంత్రులను పురోహితులను వెంటపెట్టుకొని నది ఒడ్డుకు వెళ్ళాడు నహుషుడు.
ఆ రాజ్యానికి తాను రాజు కాబట్టి, జాలరులు తన ప్రజలు కాబట్టి వారి తప్పులను తన తప్పుగా భావించి క్షమించమని మునిని రాజు వేడుకున్నాడు. ముని ప్రస్తుతం తప్పేమీ జరగలేదని, కులధర్మాన్ని అనుసరించి వారి పని వారు చేశారని, జాలరులు చేపలను ఎవరికి అమ్ముతారో వారికే తనను అమ్మాలన్నదే తన విజ్ఞప్తి అని చ్యవన మహర్షి రాజుకు స్పష్టం చేశాడు.
ఆ మాటలను విన్న తరువాత రాజుకు కొంత ఊరట కలిగింది. జాలరుల దగ్గర మునిని తాను కొనుక్కుంటున్నట్లుగా చెప్పి వారికి 1000 మాడలివ్వబోయాడు. అప్పుడు ముని తన విలువ 1000 మాడలేనా అని ప్రశ్నించాడు. దానితో రాజు 10,000, 1,00,000 కోటి మాడలు, చివరకు రాజ్యం సర్వస్వాన్ని ఇస్తానన్నా అదంతా తన విలువకు సాటిరాదని చ్యవనుడు వ్యాఖ్యానించాడు. రాజుకేం చెయ్యాలో తోచక మంత్రులతో చర్చిస్తుండగా మరో ముని అటువైపుగా వచ్చాడు. ఆ మునికి నమస్కరించి రాజు తన సమస్యను చెప్పి పరిష్కారాన్ని సూచించమని కోరాడు. అప్పుడా ముని మందస్మితవదనంతో, రాజా, ఈ లోకంలో ఉత్తములైన వారికి సరిపోలిన ధనం కేవలం ఒక గోవు మాత్రమే. సర్వసంపదలు, రాజ్యాలు ఏవీ ఆ గోవుకు సమానం కావు. అందుకే గోవు ఉత్తమ ధనంగా పేరు పొందింది. కనుక గోవును ఒకదాన్ని జాలరునుకిచ్చి సమస్యను పరిష్కరించుకో అని సూచించాడు.
రాజు ఆ సూచనను అనుసరించాడు. రాజు చర్యతో చ్యవనుడు సంతృప్తి చెంది ఇలా అన్నాడు. ఓ నహుషా, గోవుతో సమానమైన ధనం ఏదీ లేదు. గోవుల దర్శనం, కీర్తనం, దానం ఎంతో శుభఫలితాలను ఇస్తాయి అని గోమహాత్మ్యాన్ని ఆ ముని వివరించాడు. రాజు దగ్గరనుంచి తాను తనకు సమానమైన ధనంగా గోవును స్వీకరిస్తున్నట్లు జాలరులతో చెప్పి, ఇన్నాళ్లు తనతో నీళ్లల్లో గడిపిన జలచరాలకు, జాలారులకు ఉత్తమగతి ప్రాప్తిస్తుందని ఆశీర్వదించాడు. చ్యవన మహర్షి ఈ కథలో ఉత్తమధనం గోధనమని నిర్ధారించి చెప్పడంతో పాటు కొద్దికాలంపాటు తనతో కలిసిమెలిసి ఉన్న జలచరాలకు, జాలారులకు కూడా మేలు కలగాలని ఆకాంక్షించాడు. ఆ భావనే భారతీయంలోని గొప్పదనం. అందుకే గోసంరక్షణలు, సహచర సంరక్షణలు అందరి కర్తవ్యమని పెద్దలు బోధిస్తుంటారు.